అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడు కొనసాగుతుంది. ఓవైపు వలసదారులపై ఉక్కుపాదం మోపుతూ మరోవైపు సంపన్నులకు రెడ్ కార్పెట్ పరుస్తున్నారు.
అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో గద్దెనెక్కిన డొనాల్డ్ ట్రంప్ అన్ని విషయాల్లో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టి తనకు నచ్చినట్లు చేసుకుపోతున్నారు. ఈ క్రమంలో కోర్టుల ఆదేశాలను సైతం ట్రంప్ లెక్క చేయడం లేదు. ముట్టికాయలు పెడుతున్నా పట్టించుకోవడం లేదు. అధికార పగ్గాలు అందుకున్నాక అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు ట్రంప్. వాళ్లను స్వదేశాలకు పంపిస్తున్నారు. తాజాగా తాత్కాలిక వలసదారులకున్న చట్టపరమైన నివాస హోదాను రద్దు చేయాలని నిర్ణయించారు. ఇది నాలుగు దేశాలకు చెందిన ఐదు లక్షల ముప్పై రెండు వేల మందిపై ప్రభావం చూపనుంది. వాళ్లంతా తమ తమ దేశాలకు వెళ్లక తప్పని పరిస్థితి నెలకొంది. క్యూబా, హైతీ, నికరాగువా, వెనిజువేలా నుంచి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ తర్వాత వచ్చిన వాళ్లకు చట్ట ప్రకారంగా తాత్కాలిక రక్షణ లభిస్తుంది. మానవతా పెరోల్ కార్యక్రమం వాళ్లకు వర్తిస్తుంది. అంటే అమెరికాలో నివసించడానికి, పనిచేయడానికి తాత్కాలిక అనుమతులు లభిస్తాయి. కానీ ఆ తాత్కాలిక రక్షణను తొలగిస్తూ ట్రంప్ ఉత్తర్వులు జారీ చేశారు. వాళ్లంతా ఇతరుల సాయంతో అమెరికాలోకి వచ్చారన్నది ట్రంప్ వాదన. మరోవైపు ట్రంప్ ప్రకటించిన గోల్డ్ కార్డు కార్యక్రమానికి అనూహ్య స్పందన లభిస్తోంది. ఒక్కరోజులోనే వెయ్యి కార్డులు అమ్ముడయ్యాయి. దీని ద్వారా ప్రభుత్వానికి ఐదు బిలియన్ డాలర్ల ఆదాయం లభించింది. గోల్డ్ కార్డు కొనడానికి లక్షలాది మంది సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తద్వారా ఐదు ట్రిలియన్ డాలర్లను సేకరిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి నిరుపేదలకు అమెరికాలో నిలువ నీడ లేకుండా చేస్తున్న ట్రంప్ సంపన్నులకు మాత్రం రెడ్ కార్పెట్ పరుస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.